mangalagiriలో విద్యుత్ లోక్ అదాలత్ శుక్రవారం నిర్వహించారు. వివరాలు ఇలా ఉన్నాయి. విద్యుత్ వినియోగదారులు విద్యుత్ అదాలత్లో తమ సమస్యలను పరిష్కరించుకోవాలని CGRF chairman N Victor Emmanuel అన్నారు. శుక్రవారం mangalagiri పట్టణంలోని సిఎన్ఆర్ కళ్యాణ మండపంలో ఆంధ్రప్రదేశ్ మధ్య ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ విద్యుత్ వినియోగదారుల సమస్యల పరిష్కార వేదిక విజయవాడ వారి ఆధ్వర్యంలో విద్యుత్ వినియోగదారుల అదాలత్ అవగాహన సదస్సు జరిగింది. ఈ సదస్సుకు సిఆర్డీఏ ఎస్ఈ శ్రీనివాసరావు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా విద్యుత్ వినియోగదారుల పక్షాన సింహాద్రి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ నిరుపయోగంగా ఉన్న, ప్రమాదకరంగా ఉన్న స్తంభాలను తొలగించాలని కోరారు. వేలాడుతూ కేబుల్ వైర్లు అందకుండా పైకి కట్టాలని కోరారు. సిబ్బంది కొరత బాగా ఉందని, విద్యుత్ వినియోగదారులు ఏదైనా సమస్య వస్తే ప్రైవేట్ ఎలక్ట్రికల్పై ఆధారపడి ఉండాల్సిన పరిస్థితి ఏర్పడిందని అన్నారు. అందువలన సిబ్బందిని పెంచాలని కోరారు. ఇదిలా ఉండగా ఏ ఆదెమ్మ అనే మహిళకు కరెంటు బిల్లు సంవత్సరం క్రితం 60,000 రూపాయల బిల్లు వచ్చింది. వీరు ఉండేది mangalagiri టిడ్కో గృహాలలో సింగిల్ బెడ్రూమ్ ఇంట్లో ఉంటున్నారు. ఆనాడు ఫిర్యాదు చేయగా మీటర్ మార్చమని చెప్పడంతో మీటర్ మార్చుకున్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో సీజీఆర్ఎఫ్ సభ్యులు D Krishnanayak, K Krishna, Mangalagiri ADE G Suresh Babu, Mangalagiri, Tadepalli, Thullur మండలాల్లో ఉన్న ఏఈలు, విద్యుత్ సిబ్బంది పాల్గొన్నారు.
ఒక కోర్టు లాంటిది ఫారము ఏర్పాటయ్యింది. 6 సంవత్సరాలుగా గుణదల్లో జరుగుతుంది. గుణదల అనే ప్రాంతంలో ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లు ఎస్సీ ర్యాంకులో ఉన్నటువంటి వీరు మా యొక్క గుణదల ఈ యొక్క సిజిఆర్ఎఫ్ మెంబర్స్ వాళ్ళు ఫైనాన్స్ ఒకరు, టెక్నికల్ ఒకరు, ఇంకొకరు ఇండిపెండెంట్ మెంబర్ రాలేదు ఈరోజు, కారణాలు ఏదైనా ఉండొచ్చు. మా యొక్క ఇది ప్రతి వర్కింగ్ డేలో 10 నుంచి 5 వరకు మేము అక్కడే ఉంటాం. ఇదిగో మా సెక్రటరీ ఉన్నాడు ఇక్కడ, ఆయనే అంతా కరస్పాండెంట్ చూస్తారు. మీరు ఎవరైనా కంప్లైంట్లు పంపించినా కూడా ఆయన రిసీవ్ చేసుకొని ఆయన మీకు ప్రత్యుత్తరం కానీ రెస్పాన్స్ కానీ చెప్తాడు. అయితే మీరు కంప్లైంట్ ద్వారా ఏదన్నా సమస్య ఉంటే సార్ 2 సంవత్సరాల లోపలే ఉండాలి సార్. అది కూడా సివిల్ తగాదాలు అలాంటివి కాకుండా ఈ మీటర్ తగాదాలు కానీ, మీటర్కి సంబంధించిన కానీ, బిల్లులు ఎక్కువ వచ్చినాయని కానీ, లేదా లైన్స్ కింద ఉన్నాయి, లేదా పడిపోతుందని కానీ, వోల్టేజ్ తక్కువ వస్తుందని కానీ, లేదు కాలిపోతుందనే ఉద్దేశము, లేకపోతే స్తంభాలు మార్చాలి సార్ మాకు ఇరుగ్గా ఉందని కానీ, లేదు ఇంకా ట్రాన్స్ఫార్మర్ పెట్టాలనేది కానీ, ఈ విధంగా చాలా కేసులు ఈ విధంగా ఉన్నాయి. అడిషనల్ లోడు, ఈ కేసులు అంత అడిషనల్ లోడ్, తర్వాత థెఫ్ట్ కేసు జరుపుతుంటారు కొంతమంది. ఇవన్నీ కూడా మా పరిధిలోకి వస్తుంది. క్లబ్బింగ్ చేసినా కూడా అడిషనల్ లోడ్ అయినా, కేటగిరీస్లో కూడా ఏదైనా డిస్ప్యూట్ వచ్చినా మా దగ్గరికి రావచ్చని ఇవన్నీ కూడా మా పరిధిలోకి వస్తున్నాయని తెలుపుకుంటున్నాం సార్. మేము ఇంకొకటి కూడా ఈ యొక్క 7 డివిజన్స్ కదా, 7 సర్కిల్స్లో మేము ప్రతి నెల 6 కానీ 7 కానీ 5 కానీ జరుపుతూనే ఉన్నాం. చాలా కొన్ని వందలు జరిపాము, 300 దాకా ఇప్పటికి 6 సంవత్సరాల్లో. అక్కడే జరపవచ్చు కోర్టు ద్వారా, కానీ అట్ట అనుకోవటంలో మేము ప్రజల దగ్గర పోతాము, వాళ్ళు ఎక్కడ రాలేకపోవచ్చు అనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాలు జరుపుతున్నాం. అయితే ఈ mangalagiriకి సంబంధించి ఇది రెండోసారి. mangalagiri సర్కిల్ అయితే మాత్రం 4-5 సార్లు దాకా పెట్టాం. ఈ విధంగా జరుగుతున్నాం. అంతకుముందు 50-60 కేసులు వచ్చేది, ఇప్పుడు 10 లోపు 15 లోపు వస్తున్నాయంటే మేము కొద్దిగా సక్సెస్ అయినట్టే జరుపుతున్నాం.
ఈ వినియోగదారుల సమస్యల పరిష్కార వేదిక మరియు అవగాహన సదస్సు ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది mangalagiriలో. దానికి మనకి రిటైర్డ్ జడ్జి గారిని చైర్మన్గా ఉన్నారు. వారు ఏంటంటే కోర్టులో గుణదల్లో వారి కోర్టులో కూడా మనం వెళ్ళి కోర్టు దగ్గర కంప్లైంట్ ఇచ్చేసి ఆ డేట్ ఇచ్చిన రోజున వెళ్ళి వాదించుకోవచ్చు. అయితే ఏంటంటే అక్కడికి ఎక్కడి నుంచో కన్జ్యూమర్లు రాలేరనే ఉద్దేశంతో మనకు అన్నీ వారే వస్తున్నారు. వచ్చి డివిజన్ వైజ్ మీటింగులు పెట్టి అక్కడే అవగాహన కల్పించి అక్కడే పరిష్కారం కొరకు చూస్తున్నారు. ఆ పరిష్కారం అప్పుడే చేయించడానికి అవకాశం ఉన్నాయి, చేయించి తర్వాత టైం ఏదైనా ఉంటే టైం ఇచ్చి ఈలోగా చేయండి అని చెప్పి మాకు వారు ఆదేశాలు ఇస్తున్నారు. ఆ విధంగా కన్జ్యూమర్లకు హెల్ప్ చేయడానికి ఈ ఒక వేదిక కన్జ్యూమర్ గ్రీవెన్సెస్ రిడ్రెసల్ ఫోరం అనేది ఒకటి ఉంది. ఈ దీనిలో ఏమంటే 2 సంవత్సరాల లోపు కంప్లైంట్ అయ్యి ఉండాలి. అది ఎప్పటిదో కంప్లైంట్ అయితే ఇప్పుడు చేయలేరు, అంటే స్వీకరించబడదు. ఎందుకంటే చాలా చేంజెస్ వచ్చి ఉంటాయి. అది ఆ చట్టంలోనే అట్లా పెట్టుంది. 2 years లోపుయే పరిష్కరిస్తారు. అట్లాగే మేమైనా కూడా ఎక్స్ట్రా ఛార్జీలు వేయాలన్నా కానీ దానికి సంబంధించింది డిపార్ట్మెంట్ సైడ్ నుంచి కూడా 2 సంవత్సరాల లోపు వాటియే మేము చేయగలము. కన్జ్యూమర్లకి పెనాల్టీలు వేయాలన్నా అట్లాంటివి మిగతా వేయొద్దని ఆదేశాలు ఉన్నాయి. అయితే ఈ సందర్భంగా కొంతమంది కన్జ్యూమర్లు అడుగుతున్నారు, ఈ FPPCA charges ఏంటి అని చెప్పి అడుగుతున్నారు. యాక్చువల్గా కన్జ్యూమర్లకి ఏంటంటే అది కూడా అవగాహన కల్పించాలి. మేము మీకు విద్యుత్తును ఇచ్చిన తర్వాత ఒక నెల తర్వాత మాత్రమే మీ దగ్గర మేము కరెంటు ఛార్జీలు కలెక్ట్ చేస్తున్నాం. అయితే ఈ విద్యుత్తు మేము ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ జనరేటింగ్ స్టేషన్ నుంచి ఎలక్ట్రిసిటీ వస్తుంది. అదే కాకుండా ప్రైవేట్ దగ్గర నుంచి కూడా మేము కొంటా ఉంటాం, కొని వినియోగదారులకు అందజేస్తాం. అట్లా ఏమైందంటే మీకు ముందు ఇస్తాము కరెంటు, ఆ తర్వాత సెటిల్మెంట్ అవుతుంది. రేట్ ఎంత పడింది యూనిట్ అన్నది. మేము జనరేట్ చేసినవి వాటర్ హైడల్ కానీ, థర్మల్ కానీ, న్యూక్లియర్ కావచ్చు, సోలార్ కావచ్చు, విండ్ కావచ్చు, మళ్ళీ ప్రైవేట్ వాళ్ళ దగ్గర నుంచి కొన్నది, ఇదంతా కలిపి గ్రిడ్ ద్వారా మీకు సప్లై అవుతూ ఉంటుంది. సప్లై అయినాక నెల తర్వాత మేము రీడింగ్ చూసి మీకు బిల్ వేస్తున్నాం. ఎంత వేస్తున్నామంటే APRC వారు పెట్టిన టారిఫ్ రేట్ల ప్రకారం మీకు బిల్ వేస్తున్నాం. అయితే దాంట్లో ఏంటంటే మేము కొన్నది ఇవంతా కలిపినాక యావరేజ్ ఎంత పడుతుంది, మనం హైడల్ ద్వారా వచ్చింది, థర్మల్ ద్వారా వచ్చింది, విండ్ ద్వారా వచ్చింది, బయట నుంచి కొన్నది, ఇవన్నీ కలిపి యూనిట్ ఛార్జీ రేటు ఎంత పడింది అన్నది తర్వాత మాత్రమే మనకి ఒక్కోసారి 6 నెలలు కూడా పడుతుంది, ఒక్కోసారి 3 నెలలు పడుతుంది ఆ యూనిట్ రేటు ఎంత అన్నది ఫిక్స్ చేయటానికి. ఆ దానిలో వచ్చిన మార్పులని మేము అడ్జస్ట్ చేయటం కోసం అది రేటు ఎక్కువ పడింది అనుకోండి, మీకు మేము అది పాస్ ఆన్ చేస్తున్నాం. మేము భరించలేం కాబట్టి మీకు సప్లై చేసిన విద్యుత్తే కాబట్టి దానికి సంబంధించి కొంచెం ఎక్స్ట్రా ఇంత వస్తుందని ఇస్తున్నాం. అదే విధంగా మళ్ళీ మీకు సప్లై చేసి మీకు 2 రూపాయల 15 పైసలు చొప్పున యూనిట్.